హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి ఏడు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక నిమిషం వరకు, వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం మృగశిర తెల్లవారుజామున మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, యోగం ప్రీతి రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు, కరణం భవ మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక నిమిషం వరకు, తదుపరి బాలువ రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక నిమిషం వరకు, అమృతకాలం రాత్రి ఏడు గంటల నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, సూర్యరాశి కుంభం, చంద్రరాశి వృషభం, సూర్యోదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.